హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి మనకు రైతు బంధు డబ్బులు అనగా వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు బంధు డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేసిందండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరెవరికి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది, సో ఎప్పటి నుంచి ఈ యొక్క రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయి, ఈ యొక్క ఏడాదిలోనే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను కూడా ప్రవేశపెట్టి ఎంత మొత్తంలో డబ్బులు విడుదల చేయబోతున్నారు అనే దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీకు ఈ వీడియోలో ఇస్తాను. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే మీకు బెల్ సింబల్ వస్తుంది, సో దానిపైన మీరు క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ గత ప్రభుత్వం మనకు రైతు బంధు పేరుతో ఒక్కొక్క రైతుకి అనగా ఒక ఎకరా పొలం నుంచి దాదాపు మనకు ముప్పై ఎకరాల వరకు ఉన్నటువంటి భూమి కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలకు కూడా నేరుగా డబ్బులైతే మనకు రైతు బంధు పథకం కింద ఒక్కొక్క ఎకరాకి పదివేల రూపాయల చొప్పున విడుదల చేసేవాళ్ళు. ఈ పదివేల రూపాయలు ఒకేసారి కాకుండా రెండు విడతల్లో విడుదల చేసేవాళ్ళు. అంటే వానాకాలంలో మనకు ఒక సీజన్లో ఒక ఐదు వేల రూపాయలు విడుదల చేస్తే తర్వాత మనకు యాసంగి సీజన్లో ఒక ఐదు వేల రూపాయలు. సో ఈ విధంగా మనకు డివైడ్ చేసి ఖరీఫ్ రబీ సీజన్లలో మనకు సపరేట్ చేసి రెండు సీజన్లలో ఐదు వేలు ఐదు వేలు చొప్పున టోటల్గా మనకు పదివేల రూపాయల వరకు ఒక్కో ఎకరా పొలం కలిగిన నుంచి ముప్పై ఎకరాల పొలం కలిగినటువంటి రైతులందరికీ కూడా బెనిఫిట్స్ అయితే వచ్చేవి. అయితే మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఒక్కొక్క రైతుకి అర్హత కలిగిన ప్రతి రైతు ఖాతాలోకి పదిహేను వేల రూపాయల చొప్పున ఒక్కో ఎకరా పొలం కలిగిన వారి నుంచి డైరెక్ట్గా మేమైతే డబ్బులు ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా అయితే ప్రకటించారు. సో అదేవిధంగా ఆయనే కాదండి, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా భట్టి విక్రమార్క గారు సో అందరూ కూడా ప్రకటించారు. సో ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. సో రైతు బంధు పథకానికి సంబంధించి ఎవరైతే ఎలిజిబిలిటీ లెక్కల్లోకి వస్తారో, అంటే అర్హులు ఎవరైతే ఉంటారో, సో ఇటువంటి వారందరినీ కూడా ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించి అందరి ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసేందుకు కొన్ని మార్గదర్శకాలను అయితే రూపొందించిందండి. సో ఈ యొక్క మార్గదర్శకాల ప్రకారం అసలు ఏంటి విషయం అనే దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు కనుక చూసుకుంటే, సో గత ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు రెండు వేల కోట్ల రూపాయలు అనేది బడ్జెట్ అనేది కేటాయించి సో ఒక విడతలో వేస్తుంది. అనదర్గా మనకు మరొక రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను మనకు విడుదల చేస్తుంది. సో టోటల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లోకి ఒక్క ఎకరా పొలం నుంచి రైతులుగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి ఈ విధంగా మనకు అంటే ఐదు వేల రూపాయల చొప్పున ఒక ఎకరా నుంచి డైరెక్ట్గా రెండు ఎకరాలు ఉంటే పదివేలు ఇట్లాగా విడుదల చేసుకుంటూ వెళ్తే వాళ్ళకు వచ్చేసి బడ్జెట్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే అయ్యేదన్నమాట. కానీ ఇప్పుడు వచ్చేసి మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉన్నటువంటి ఈ యొక్క రైతులకు ఎకరాకు పదిహేను వేలు అంటే మరో ఐదు వేల కోట్ల రూపాయలు అయితే మనకు అంటే మనకు ఐదు వేల రూపాయలు అయితే మనకు అవసరం అవుతుంది. కాబట్టి అదనంగా మన రాష్ట్రం పైన మరో రెండు వేల ఐదు వందల కోట్లు అయితే భారం పడుతుంది అనమాట. సో టోటల్గా ఇప్పుడు బడ్జెట్ చూసుకున్నట్లయితే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలుగా ఈ యొక్క రైతు బంధు అనగా రైతు భరోసా స్కీమ్కి అయితే డిసైడ్ చేశారండి అమౌంట్ని. సో ఈ యొక్క అమౌంట్ డిసైడ్ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లో కూడా విడుదల చేసేందుకు మార్గదర్శకాలు అయితే విడుదల చేశారు. ఈ మార్గదర్శకాల్లో గతంలో మాదిరిగా మనకు ఎన్ని ఎకరాల పొలం కలిగినా అంటే దాదాపు మనకు ఒక ఎకరా నుంచి ముప్పై ఎకరాల వరకు ల్యాండ్ కలిగిన వారందరికి కూడా గతంలో మనకు డబ్బులు అయితే వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాకుండా కేవలం ఒక ఎకరా నుంచి ఏడు లేదా పది పది ఎకరాల కంటే తక్కువ ల్యాండ్ ఎవరికైతే ఉంటుందో సో వారికి మాత్రమే ఈ యొక్క రైతు బంధు పథకం కింద అనగా రైతు భరోసా పథకం కింద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కార్ అయితే మనకు ఇప్పుడు డబ్బులు విడుదల చేస్తుంది. సో మీరు అర్హత గనక ఉంటే అంటే మీకు అర్హత గనక ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు పడుతుందా లేదని మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. సో ఆ లింక్ని మీరు క్లిక్ చేసి చెక్ చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికి మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నవంబర్ మాసం ఎండింగ్ అంతా కూడా మనకు ఈ యొక్క అర్హుల లిస్ట్ అయితే విడుదల చేసి డిసెంబర్ మాస మాసంలో మనకు తొలి నెలలో అంటే మొదటి వారంలో మనకు ఈ యొక్క రైతు బంధు పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎక్కువగా ప్రభుత్వానికి వినతులు అయితే వస్తున్నాయన్నమాట. సో ఆ యొక్క వినతులు ఏంటంటే, సో సార్ మేము రెండు ఎకరాలు కలిగినటువంటి భూమి కలిగిన వాళ్ళు మేము, మరి మాకు ఎలాగ సార్ రుణమాఫీ అనేది ఇంకా కాలేదు, సో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ అనేది ఇంకా కాలేదు సో అని అనుకుంటున్నారన్నమాట. కానీ మొత్తంగా చూసుకున్నట్లయితే రుణమాఫీ డబ్బులు కూడా అయితే క్లియర్ చేస్తారు. అయితే ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ రుణమాఫీ డబ్బులు అయితే ఖచ్చితంగా వేస్తారు. అయితే మనకు కేవలం ఏడు ఎకరాల వరకే ఈ యొక్క రైతు బంధు డబ్బులు విడుదల చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తంగా మనం చూసుకున్నట్లయితే పదిహేను వేల రూపాయలు అనేది రైతుల ఖాతాలోకి వేయాలంటే ప్రభుత్వం ఇప్పుడు వచ్చేసి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే మనకు బడ్జెట్గా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించి కేటాయించడం జరిగింది. సో ఫర్దర్గా ఈ యొక్క డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి పడతాయి. కాబట్టి నేను మీకు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని మాత్రం మీరు క్లిక్ చేసి పక్కనే మీకు మీకు ఆ లింక్ ఓపెన్ అవుతుంది అనమాట. మోర్ క్లిక్ చేయగానే అక్కడ మీకు వెబ్సైట్ లింక్ ఉంటుంది. దాని ద్వారా మీ యొక్క అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. అర్హుల లిస్ట్ చెక్ చేసుకోండి. అందులో మీ పేరు వస్తే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.